జై వారాహి మాత సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము విద్య ఉద్యోగం ఆర్థిక కుటుంబ సమస్యలు ప్రేమ పెళ్లి సమస్యలు వ్యాపార సమస్యలు ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడను అలాగే స్త్రీ పురుష వసీకరణము ప్రత్యేకంగా చేయబడ్ను ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో టూ ఫోర్ డబల్ జీరో ఎయిట్ వన్ ఫోర్ మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును యంత్రాలు కూడా ఇవ్వబడను మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో టూ ఫోర్ డబల్ జీరో ఎయిట్ వన్ ఫోర్ జై వరహి మాత వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు అమ్మవారి సందేశము బిడ్డ ఇప్పుడే వినమ్మా నీకు కావలసిన నువ్వు కోరుకున్న డబ్బు అనేది నీకు చేరుతుంది అశ్రద్ధ చేయకుండా ఇప్పుడే విను బిడ్డ నువ్వు డబ్బు కోసం ఎంతగానో ప్రాకులాడుతున్నావు కష్టపడి శ్రమిస్తున్నావు నువ్వు కానీ నీ శ్రమకు తగ్గ ఫలితం రావడం లేదు అని నా దగ్గర ప్రతిరోజు కూడా వేడుకుంటున్నావు అమ్మ నేను ఎక్కువ ఏమైనా అడిగానా నా కష్టానికి ఫలితమే కదా అడిగాను ఆ డబ్బు నాకు ఇస్తే ఎంతో సహాయంగా ఉంటుంది అంతేకాకుండా తృప్తిగా ఉంటుంది కష్టపడిన దానికి ఎంత ఆనందంగా ఉంటుంది అమ్మ కానీ నాకు ఎప్పుడు అన్నీ వెనక్కిపోతున్నాయి నష్టం కానీ ఇచ్చిన డబ్బు రాకుండా నాకు ఎంతగానో బాధ కలుగుతుంది అమ్మ నాకు అవసరాలు పెరిగి డబ్బు ఖర్చు అనేది ఎక్కువ అయ్యి డబ్బు చేతిలో లేకుండా ఎంతో కష్టపడుతున్నానో అని చెప్పి ప్రతిరోజు నా దగ్గర వేడుకుంటున్నావు కదా నీ కష్టాన్ని చెప్పుకుంటున్నావు నిజమే నువ్వు కష్టపడుతున్నావు కానీ అందుకు తగిన ఫలితము రాలేదు దానికి కారణం ఏమిటి అని ఈ వారాహ్యమ్మ నీకు చెబుతుంది నీకు ప్రస్తుతం ఉన్న సమస్య చిన్న సమస్య ఉంది రాబోయే రోజుల్లో నా పిల్లలకు ఎలా మంచి బట్టలు తీయాలి ఎలా ఖర్చులు అని చేయాలి పండుగలు ఏమైనా వస్తే ఎలా జరుపుకోవాలి నేనంతటికీ ఎంతో ఖర్చు అవుతుంది కదా అమ్మ ఆ డబ్బు కూడా నా దగ్గర లేదే అని చెప్పి నా దగ్గర ఉండి నువ్వు మనసులో ఎంతో బాధపడుతున్నావు వీటన్నిటికీ పరిష్కారం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఎన్ని రోజులు నీకు తగ్గ ఫలితం కోసం చూస్తున్నావు కదా తప్పకుండా అప్పుడు రాలేదు అంటే ఇప్పుడు వస్తుంది అని కదా ఆ విషయం నువ్వు ఎందుకు మర్చిపోతున్నావు ఎన్ని రోజులు నీ కష్టానికి తగ్గ ఫలితం రాలేదు కానీ నీ అవసరానికి మాత్రం నీ కష్టాలు తీర్చడానికి మంచి సమయం వస్తుంది చెడ్డ బిడ్డ చెడు సమయం అనేది పోయి నువ్వు ఎలాంటి అనుమానాలు లేకుండా ఎలాంటి భయం లేకుండా నిశ్చింతగా ఉండు నీ తప్పకుండా నీకు మంచి అనేది జరుగుతుంది అంటే రాబోయే పండుగలన్నీ కూడా మంచిగా జరుపుకుంటావు నువ్వు ఆనందంగా ఉండాలనేదే ఈ అమ్మవారి కోరిక ఎందువల్లే అంటే ఈ పండుగ సంవత్సరంలో ఒక్కరో ఒకరోజు వచ్చే పండుగ కాదు ఆ రోజుని ఇంట్లో ఇల్లు ఇల్లాలు పిల్లలు సంతోషంగా ఇంట్లో గడపాలి ఈ ఉగాదికి సంతోషంగా వారికి కావాల్సిన చే కావాల్సినవి చేసి ఆనందంగా జరుపుకోవాలి అనుకుంటున్నావు కదా ఆనందాన్ని నీకు నేను ఎలా దూరం చేస్తాను చెప్పు ఈ వారాహి భక్తులైన మీ కోరికలు ఆనందాన్ని నెరవేర్చడమే కదా ఈ వారాహి అమ్మ బాధ్యత అలాంటిది ఇంట్లో పండగ వాతావరణం తప్పకుండా ఉంటుంది నీకు డబ్బు నువ్వు అవసరమైన కోరుకున్న డబ్బు నీ దగ్గరికి వస్తుంది నీ పిల్లలకు మంచిగా అన్నీ చేసి ఆనందంగా పండగ అనేది చేసుకుంటావు ఇందులో ఎలాంటి సందేహం వద్దు ఈ క్షణం వరకు నీ చేతిలో ఒక రూపాయి లేకపోవచ్చు కానీ ఉగాది నాటికి డబ్బు అనేది వచ్చి పండగ మంచిగా జరుపుకుంటావు రేపు ఉదయం చూడు నీ ప్రయత్నాలన్నీ ఫలించి ఏదో ఒక రూపంలో నీకు డబ్బు అందేలా చేస్తాను తల్లి నీ పండుగ అంతా ఆనందంగా జరుపుకుంటావు నీ పండుగ ఇంట్లో ఈ వారాహ్యమ్మ కూడా ఉంటుంది అని మర్చిపోకు అమ్మను కూడా తలుచుకోబిడ్డా ఈ వారాహి అమ్మ ఎప్పుడూ కూడా మీ క్షేమము మీ ఆనందమే కదా కోరుకుంటాము అలాంటి మీ అమ్మను కూడా మీ కుటుంబ సభ్యురాలని అనుకో నా ఇంట్లో పండుగను సంతోషంగా జరిపించుకోకుండా ఉంటానా నీకు కావలసిన అన్ని సౌకర్యాలు కూడా త్వరగా నెరవేరుతాయి ఇప్పుడు నువ్వు బాధపడుతున్నా బాధ అంతా కూడా తొలగిపోతుంది ఎందుకంటే నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది నువ్వు ఆనందంగా ఉంటావు ఇందులో ఎలాంటి సందేహం లేదు కాబట్టి ఎలాంటి అనుమానం లేకుండా నిశ్చింతగా నిద్రపో జరిగేది ఆపగలవా చెప్పు అలాగే జరగంది నీకు రాదు కదా నువ్వు ఏదైనా జరగాలి అని కోరుకుంటున్నావో అది తప్పకుండా జరిగి తిరుగుతుంది అందుకైనా కాలం వచ్చేసింది ఇప్పుడు కష్టాన్ని నీకు దూరం అయ్యే రోజులు ఉన్నాయి కష్టాలు ఎప్పుడూ శాశ్వతం కాదు అని నీకు నేను చెప్పాను కదా ఆ కష్టాలన్నీ కూడా నేను దూరం చేస్తాను అంతేకాకుండా నువ్వు కోరుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి నీకంతా శుభమే కలుగుతుంది తల్లి దిగులు మానేసి ప్రశాంతంగా నిద్రపో రేపు జరిగేది నువ్వే చూడు ఆనందంగా వచ్చే ఉగాదికి జరుపుకో నీ అమ్మని ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను నీకు భయం ఎందుకు చెప్పు అని మన యొక్క సమస్యలు మన ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నాయి కదా అవన్నీ కూడా తీరి ఈ ఉగాది కల్లా కూడా అంతా మీకు మంచి జరిగేలాగా మీ కష్టానికి తగిన ఫలితము అనేది వచ్చేలాగా అమ్మవారు మనల్ని జీవిస్తున్నారండి తప్పకుండా అంతే మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ వీడియో కూడా మేము అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి జై వారాహి మాత జై జై వారాహి మాత